Praise the Lord. మత్తయి సువార్త 5వ అధ్యాయము 27, 28 వచనాల్లో ఇలా రాయబడి ఉంది. స్త్రీని వ్యభిచారం చేయవద్దు అన్న మాట ఉంది కదా, అది అలానే ఉంది. ఇప్పుడు దాన్ని సవరిస్తూ చెప్తున్నాడు దేవుడు, ఒక స్త్రీని ఎప్పుడైతే మోహపు చూపు చూచారో అప్పుడే వ్యభిచారం చేసినట్లు. ఎంత ఖచ్చితంగా చెప్పాడు అన్నమాట. స్త్రీని శారీరకంగా అనుభవిస్తేనే కాదు, లేదా ఒక పురుషుడిని స్త్రీ శారీరకంగా అనుభవిస్తేనే కాదు, కంటి చూపుతో చెడు ఆలోచన పుట్టినా, లేదా స్త్రీ మీద లేక ఒక పురుషుడి మీద ఆ మోహపు చూపు కలిగినా అది వ్యభిచారం చేసినట్లే అని ఖచ్చితంగా చెప్పిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు. అలాంటి దేవుడు ఎక్కడున్నాడండి? ఇది చేయండి, ఇంతమందితో తిరగండి అని చెప్పిన దేవుళ్ళు ఉన్నారేమో, కానీ కంటి చూపుతో అలా చూసినా కానీ అది వ్యభిచారం చేసినట్లే అని చెప్పిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు. అలాంటి దేవుని కదా నేను నమ్ముకోవాలి.